చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక రాజీవ్ గాంధీ బస్టాండ్ ఆవరణలో చందుర్తి మండల బీజేపీ అధ్యక్షులు ముకులే విజేంద్ర ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలను బుధవారం రోజున మండల బీజేపీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు, పళ్లు పంపిణీ చేసుకున్నారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ సెప్టెంబర్ 17ను తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవంగా జరుపుకుంటోందని, ఈ సందర్భంగా బుధవారం రోజున చందుర్తి మండల కేంద్రంలో మండల బీజేపీ శ్రేణుల ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలను కూడా ఘనంగా నిర్వహించినట్టు తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీ గెలుపును ప్రధాని నరేంద్ర మోదీకి బర్త్డే గిఫ్ట్ గా ఇవ్వాలని, అందుకు ప్రతి ఒక్క కార్యకర్త బీజేపీకి గెలుపు కృషి చేయాలని ఈ సందర్భంగా అన్నారు. అనంతరం యువమోర్చా మండల అధ్యక్షులు మోత్కుపల్లి రాజశేఖర్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో BJP assembly convener Martha Sattaiah, senior ఉపాధ్యక్షులు లోకేజీ సతీష్, మండల ప్రధాన కార్యదర్శి షిరిడి మల్లేశం, సీనియర్ నాయకులు చిరుమల హనుమాయిచారి, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్, పత్తిపాక శ్రీనివాస్, ఎగుమండి శ్రీనివాస్ రెడ్డి, రామరెడ్డి వెంకటరెడ్డి, ఎడమల శ్రీనివాస్ రెడ్డి, తీపిరెడ్డి మనోహర్ రెడ్డి, మండల కార్యదర్శి కుక్కుల నరేష్, మరి రాజు, కూసుంబ లింగారావు, చింతకుంట గంగాధర్, తిరుపతి నాయక్ శ్రీనివాస్, పందిరి సురేష్, మహేష్, గాలిపల్లి వేణు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేశాన్ని మొట్టమొదటి స్థానానికి వస్తే తీసుకొచ్చే ప్రపంచ నాయకుడు నరేంద్ర మోడీ గారు. మరి 75వ జన్మదినం ఈరోజు. అనేక సంస్కరణలు మరి వారి జన్మదిన సందర్భంగా ప్రతి నియోజకవర్గాల్లో గ్రామ గ్రామాన మండల మండల కూడా అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అంటే 15వ తారీఖు వరకు కూడా సేవా సప్తాహ నిర్వహించడం కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ కానీ కేంద్ర శాఖ కానీ చెప్తా ఉంది కనుక మరి దాంట్లో భాగంగా చందుర్తిలో కూడా ఈరోజు అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. మరొక్కసారి కూడా ప్రజలు కూడా కోరుతూ ఉన్నాం, దాదాపు 2047 వరకు భారత్ను ఒక సుస్థిర ప్రపంచంలో అగ్రగామి దేశంగా తీసుకుపోయే ప్రయత్నం మోడీ గారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కుటుంబం లేక మన జగత్తుని 140 కూడా మన భారతీయుల కుటుంబంగా పనిచేస్తూ ఉన్నారు. మేము ఒక్క పూట భోజనం పెడితే దాదాపు 3 నెలలకు 6 నెలలకు 2 ఇయర్స్ నుంచి కూడా సామాన్య ప్రజలకు ఎక్కడ కూడా ఆకలికి చావులు లేకుండా, ఆకలి కేకలు లేకుండా ఏ రకంగానైతే రేషన్ ఇస్తున్నాం మనం కూడా చూస్తూ ఉన్నాం కనుక వారు ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలి. జన్మదిన సందర్భంగా ఈ జిల్లా తరఫున, మండలం తరఫున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి ఆయుర్వేద 100 సంవత్సరాలు కూడా భారతదేశ సేవ చేయాలని కూడా కోరుతా ఉన్నాం. భారత్.